ఈరోజు దేవుని మాట యెహోషువ గ్రంథము 8వ అధ్యాయం 34వ వచనం నుంచి, ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటినన్నిటిని బట్టి ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనగా దాని దీవెన వచనమును దాని శాపవచనమును చదివి వినిపించెను. స్త్రీలను పిల్లలను వారి మధ్య నుండి పరదేశులను వినుచుండగా యెహోషువ సర్వ సమాజం ఎదుట మోషే ఆజ్ఞాపించిన వాటన్నిటిలో చదువక విడిచిన మాట ఒక్కటియు లేదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఆనాడు దేవుడు ఈ లోకానికి రాకముందు మోషే ఏం చేశాడు? దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేశాడు. ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో ఏమున్నాయి? దేవుని మాటలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి. యెహోషువ ఏం చేస్తున్నాడు? ఆ మాటలను ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న వాక్యములన్నిటినీ వినిపింపజేస్తున్నాడు. ఎవరు వింటున్నారు ఇక్కడ? స్త్రీలు, పిల్లలు, పరదేశులు అందరూ ఆసక్తిగా వింటున్నారు. ఆసక్తిగా వినుట కారణం చేత యెహోషువ సంతోషంగా ఒక్క మాట కూడా వదలకుండా మొత్తం అంతా చదివి వినిపించాడంట. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈనాడు మన తండ్రి అయిన మన సృష్టికర్త మన తండ్రి అయిన యెహోవా ఏం చేశాడు? తన కుమారుని, ప్రియాతి ప్రియమైన కుమారుని లోకాన్ని పంపించాడు. సిలువలో కాచిన రక్తం ద్వారా మనం కొనుక్కున్నాడు. ఆయన ఏం చెప్పాడు? నా ఆజ్ఞలను గైకొనండి అన్నాడు. నీతి మార్గంలో నడవమన్నాడు. చెడు మార్గాన్ని వదిలిపెట్టమన్నాడు. అదే రీతిగా ఆయన కట్టడలను, ఆయన శాసనాలను అనుసరించి నడుచుకుంటే మనకు దీవెనలు ఆశీర్వాదాలని దేవుడు చెప్పాడు. మరి మోషే ఆజ్ఞాపించిన వాటినన్నిటినీ చదువుకు విడిచిన మాట ఒక్కటి లేదంట. వారు ఎంతో ఆసక్తిగా వినుట కారణం చేత యెహోషువ చక్కగా వినిపింపజేశాడు. మరి దేవుని మాటలు వినబడుతున్నప్పుడు మనం ఆసక్తిగా వింటున్నామా, ఆసక్తిగా వినడం లేదా? ఇష్టంగా వింటున్నామా, అయిష్టంగా దూరంగా వెళ్ళిపోతున్నామా? దేవుని మాటలు వినబడుతున్నప్పుడు మనం దూరంగా వెళ్ళిపోకూడదు, ఆసక్తిగా వినాలి. ఎన్ని పనులున్నా సరే అవి మానుకొని దేవుని మాటలను ఆసక్తిగా వినగలిగినట్లయితే దేవుడు మనకు ఆశీర్వాదాలు కలుగు చేస్తాడు. మన జీవితంలో, మన కుటుంబ సభ్యులలో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనపై కుమ్మరిస్తాడు. దేవుని యొక్క మార్గాలను అనుసరించుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కృప వెంబడి కృప చూపుతున్న దేవుడి యొక్క మాటలను మనం ఇష్టంగా వినేవారంగా ఉండాలి. అలా విన్నట్లయితే, అలాగా ఈ రోజు నుంచి మనము దేవుని యొక్క మాటలను వినే చెవులుగా మనం ఉంటే దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, ఆనాడు యెహోషువ ప్రభ నాయన నీ వాక్యంను వినిపింపజేసినప్పుడు ప్రభ శ్రద్ధగా విన్నారు ప్రభ, ఒక్క మాట కూడా వదలకుండా మొత్తం అంతా చదివి వినిపించాడయ్యా. ఈనాడు ప్రభ నీ వాక్యము వినబడుతుండగా ప్రభా, ఇష్టంగా వినే మనసును మాకు అనుగ్రహించండి ప్రభా. వినుట ద్వారా ఆశీర్వాదం అన్నావు ప్రభా నాయన. నీ వాక్యంను విని ప్రభా నాయన, మేమందరం ఆశీర్వాదాలు పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. తండ్రి నాయన, ఈ రోజు నుంచి ప్రభు నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్.